మూడవది, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వాక్యం. బాలి భలే చెప్పాడంటే ఆ భలేలో నీకేం అర్థమైంది? గాయులు నలుగురు కనపడుతున్నారు బైబిల్లో. ఈ కొరింథీయుడైన గాయు ఇంటి నుండి, ఈ మాట జాగ్రత్తగా గమనించాలి, ఈ కొరింథీయుడైన గాయు ఇంటి నుండి బైబిల్లో రోమాపత్రికను చూసారా? ఈ గాయు ఇంటి నుండే రోమాపత్రికను రాశాడు పౌలు గారు. ఇది బాగా అండర్లైన్ చేసుకోవాలి మీరు. రోమాపత్రికను పౌలు గారు ఎక్కడి నుండి రాశాడు అంటే ఈ కొరింథీలో ఉన్న గాయు ఇంటి నుండి ఈ రోమాపత్రికను రాశాడు. ఇతడు మంచి ధన సంపన్నుడు, నమ్మకమైన వాడు, మంచి మనసు గలవాడు, యావత్ సంఘానికి మొత్తాన్ని కూడా ఆతిథ్యం ఇచ్చినవాడు. ఆతిథ్యం ఇచ్చినవాడు. ఆతిథ్యం ఇవ్వడం అంటే వంద మంది వస్తే వంద మందికి ఏమిచ్చాడు చెప్పండి? ఏమిచ్చాడు? భోజనాలు పెట్టాడు. ఆతిథ్యం ఇవ్వడం. భోజనాలు పెట్టాడంటే దాని అర్థం ఏంటి? దేవుని పని కొరకు ఖర్చు పెట్టాడు. ఆతిథ్యం ఇవ్వడం అంటే ఖర్చు పెట్టడం. ఆతిథ్యం ఇవ్వడం అంటే ప్రేమ, ప్రేమ కలిగిన వాడుగా కనపడుతున్నాడు, నమ్మకమైన వాడు, బాగా ధనం ఉన్నవాడు. ఇవాళ కొంతమంది ధనం ఉంటే చాలండి, అసలు అడ్రస్ కూడా ఉండరండి. లేకపోతే కుక్కిన పేనాలు కూర్చుంటారండి కదా. మనం ఉన్నా లేకపోయినా ఉన్నదానిలో దేవుని కొరకు మనం ఎలాగూ బ్రతకాలో తెలుసా? లాభకరమైన వారిగా మనం బ్రతకాలి. నా వలన సంఘంలో ఏమైనా లాభం ఉందా? నా పాత్ర ఏంటి సంఘంలో? గాయు యవనస్తుడిగా కనపడుతున్నాడు. ఇవాళ సంఘాల్లో యవనస్తులు కూడా ఏమన్నారంటే, నా వలన ఏమైనా నా పని ఉందా, నా వంతు ఉందా, నేనేమైనా చెయ్యాలనా, నా వంతు ఏంటి, నా పని ఏంటి, నా బాధ్యత ఏంటి? అసలు ముందు మన బాధ్యత మనం ఎరగాలి. మొత్తానికి గాయు నుండి మనం ఏం నేర్చుకోవాలంటే లాభం తెచ్చేవారుగా ఉండాలి, నష్టం తెచ్చేవారుగా ఉండకూడదు. ఒక ఆయన చూడండి ఏం చేశాడో బైబిల్ గ్రంథంలో, రెండవ తిమోతి పత్రిక. ఆయనకి ఏమీ లేదు. ఎందుకని? ఆయన అడుగు పెట్టిండంటే, పాదం పెట్టిండంటే అవుటే అంతా. కొంతమంది పాదం పెడితే అంత అవుటే. అంటే దీని అర్థం ఏంటంటే దైవ సేవకుడు బాధపడుతున్నాడు, పౌలు గారు ఏడుస్తున్నాడు, పౌలు గారు దుఃఖిస్తున్నాడు, పౌలు గారు వేదనలో ఉన్నాడు, దిగుల్లో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. ఇంత కష్టపడి నేను సంఘాన్ని కట్టి నడిపిస్తా ఉంటే అయ్యో అయ్యో ఓ తిమోతి, సంఘములో అలెగ్జాండర్ అని కంచరివాడు ఉన్నాడు, నాకు భలే కీడు చేశాడు, అతని విషయంలో కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండు. చూసావా? అంటే అలెగ్జాండర్ కంచరివాడు నష్టం చేసేవాడు. ఏం చేస్తాడు? నష్టం చేసేవాడు, లాభం చేసేవాడు కాదు. గాయు ఎలాంటి వాడు? లాభం తెచ్చువాడు. గాయు వలన లాభం, నీ వలన లాభం. రెండవది గాయు ఎలాంటి వాడో చూద్దాం. రెండవది గాయు ఎలాంటి వాడు. మూడవ యోహాను పత్రిక. మన వలన దేవుని కూడా ఎలా ఉండాలి? సంతోషంగా. ఒకటి చెప్పండి, ఎలాంటి వాడు?
లాభం.
ఒకటి ఎలాంటి వాడు?
లాభం.
లాభం తెస్తాడా, నష్టం తెస్తాడా?
లాభం.
మనం ఏం చేద్దాం? లాభం తెద్దామా, నష్టం తెద్దామా?
లాభం.
మా ఊర్లో ఒక ఒక అబ్బాయి ఉన్నాడు. కుర్చీలన్నీ మేము లైన్గా ఎత్తే ఆ అబ్బాయి అన్నీ మడతేసి పోతాడు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వేసుకుంటారు. అంటే మంచిగా ఉండడం కొంతమందికి ఇష్టంగా ఉండదు. ఒకసారి మనం కూడా మంచిగా ఉండడం లోకానికి ఇష్టంగా ఉండదు, కష్టంగా ఉంటుంది. గాయు యవనస్తుడిగా కనపడుతున్నాడు. గాయు యోహాను ద్వారా రక్షించబడినవాడుగా కనపడుతున్నాడు. గాయు అనగా లాభం తెచ్చేవాడు. ఇప్పుడు మూడవ పత్రిక మొదటి వచనాన్ని చదువుకుందాం. మొదటి వచనం చదువుకుందాం, చదవండి.
పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రేమి
పెద్దనైన నేను సత్యమును బట్టి పోతావురు, నువ్వు అట్నే పోతావురు, ఇట్నే వెళ్తావురు అంటుంటారు కదా. శాపనార్థాలు, శాపనార్థాలు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళ నోట నుండి రాకూడదు. పెద్దవాళ్ళు చిన్నల్ని బ్లెస్సింగ్ చేయాలి, ఆశీర్వదించాలి. నీకు శుభమని చెప్పి శుభం అంటున్నాడు, శుభవచనం పలుకుతున్నాడు గాయు గాయం గురించి. అంటే ఇప్పుడు సంఘంలో పెద్దల ఆశీర్వాదాలు కూడా మనకు కావాలి. పెద్దల ఆశీర్వాదాలు మాట్లాడుతూ అంటున్నాడు, సత్యమును బట్టి, సత్యాన్ని
ప్రేమించు.
నన్ను బట్టి ప్రేమించు.
బట్టి ప్రేమించు గాయు అని రెండోదిగా రాసుకోండి. సత్యాన్ని బట్టి ప్రేమించేవాడు. నీలో సత్యం ఉంటే నిన్ను ప్రేమిస్తాడు. నీలో సత్యం లేదనుకో, అన్నా నువ్వు పక్కకు పోన్నా అంటాడు. చూసావా? మనం అనగలమా? మనం అంటామా చెప్పండి? అన్న ఏందన్నా ఇందాక అంత అంత పని చేసి మళ్ళీ వచ్చావు ఈడకి, అయితే మళ్ళీ ఎట్నో సర్దుకుందాలి అంటాం, గద్దించం మనం. పోనీలే పాపం, ఎవరికి పాపం? పోనీలే పాపం, పోనీలే పాపం అని వదిలిపెడితే నీది కూడా పాపం అయిద్ది.
సత్యాన్ని బట్టి ప్రేమించేవాడు, అడ్డగోలుగా ప్రేమించేవాడు కాదు. అతనిలో సత్యం ఉంటే, అతనిలో క్రమం ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆ వ్యక్తిని దీవిస్తాడు అనేది మనం సత్యమును బట్టి ప్రేమించువాడు, సత్యాన్ని బట్టి ప్రేమించువాడు, ప్రేమ కలిగిన గాయు ఇతను. రెండవది, ఇతనిలో ప్రేమ ఉంది. ఈనాడు యవనస్తులు కూడా దేవుడు మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో సహోదరుణ్ణి ఎవరైతే ప్రేమిస్తాడో అట్టివాడు దేవుణ్ణి ప్రేమించినట్టు. ఇప్పుడు దేవుణ్ణి ప్రేమించాలంటే మన గుర్తేంటి? ఇప్పుడు మనం ఇక్కడ అందరు ఉన్నాం, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటానికి గుర్తేంటి?
సహోదరుని ప్రేమించేవాడు.
నోటితో అంటున్నాడు, నాకు దేవుడు అంటే ఎంత ఇష్టం అనుకుంటున్నావు, ఇష్టమైతే ప్రాణం ఏ మరి భలే బాగా చెప్పారు, ప్రాణం పెడతాను అంటే నీలో ఏం లేదు, ప్రేమ లేదు. ప్రేమ ఉన్నవాడు సహోదరుణ్ణి ప్రేమిస్తాడు, పక్కన వాళ్ళని ప్రేమిస్తాడు, కాదన్నా ప్రేమిస్తాడు, చెడ్డ మాటలు మాట్లాడినా ప్రేమిస్తాడు, దూషించినా ప్రేమిస్తాడు. ప్రభుని ఎన్ని దూషణ మాట అనలేదు, అన్నారా అనలేదా? ఎదురు మాట్లాడారా? బదులు పలకని ప్రేమ ఆయన, ఆయన ప్రేమే అది. మనం ఒకటన్నారనుకోండి, ఒకళ్ళు పద్నాలుగు అంటాం మనం, మనకంతా డబల్ డబల్ కదా, నన్ను అట్లా అన్నాడు ఇట్లా అన్నారని మనం ఒకటికి పద్నాలుగు రెఫరెన్స్లు పెడతాం వాళ్ళ మీద. కానీ గాయు ప్రేమ గలవాడు, సహోదరుని ప్రేమించే మనసు గలవాడు. ప్రభువుని నమ్మినాక మనలో కూడా ప్రేమ ఉండాలి. ప్రేమ ఉన్నట్టు గుర్తు ఏంటంటే, ఒకటి సహోదరుని ప్రేమిస్తాడు. రెండవ చూడండి, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో దేవుని ఆజ్ఞలను గైకొంటే దేవుని ప్రేమించినట్టు. దేవుని ఆజ్ఞలను గైకొనాలి అంటే వాక్యానుసారంగా నడవాలి. యవనస్తులు వాక్యానుసారంగా, నువ్వు వాక్యాను, రెండోది వాక్యానుసారంగా నడవాలి. బైబిలు ప్రేమ అనేది బైబిల్లో రెండు అక్షరాలు, ఒకటి పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. ప్రేమ, ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడిని అన్నాడు. మొదటి కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయం మొత్తం చదవండి. ప్రేమ, ప్రేమ, ప్రేమ. ప్రేమ ఏం చేస్తుందో దానిలో కొన్ని గుణాలు ఉన్నాయి.
అసలు ఆ పదమూడో అధ్యాయానికి ఒక పేరుంది. ఏం పేరు తెలుసా? ప్రేమాధ్యాయం అంటారు దాన్ని. మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయాన్ని ప్రేమాధ్యాయము. సహోదరుని ప్రేమించాలా, వాక్యానుసారంగా నడవాలా, అది దేవుని ప్రేమ. వాక్యం వినకుండా, వాక్యం నేర్చుకోకుండా, జీవితాలు మార్చుకోకుండా దేవుడు అంటే ప్రేమ ఉంది, భక్తి ఉంది, విశ్వాసం ఉంది, నాకు కూడా ఆసక్తి ఉంది, నాకు కూడా ఉంది అంటే ఎట్లా కుదురుద్ది? మాటలు చెప్పడం వేరు, క్రియ చేయడం వేరు. రెండవది ప్రేమ గల గాయు ఆయన. మొదటి మొదటిది
లాభం తెచ్చే
గాయు ఎలాంటి వాడు? నో. గాయు తాక్కుంటాడా? నో. ఎలాంటి వాడు? లాభం తెచ్చేవాడు. రెండవది గాయు ప్రేమ గలవాడు. మూడవది చూడండి, మొదటి వచనం. మూడవదిగా మొదటి వచనం, పెద్దనైన నేను
సత్యమును బట్టి ప్రేమించు ప్రేమించి ప్రియుడైన
సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయు. రాయండి. ఒక వచనాన్ని ముక్కలు చేస్తున్నాం, కోడిని కనుక ముక్కలు చేసినట్టు. ముక్కలు చేయకపోతే ఎట్ట తింటావు దాన్ని? కోడి కోడి తెచ్చుకుని తింటారా? ముక్కలు చేయొద్దు ఏదైనా. ముక్కలు చేయకుండా ఎట్ట తింటావు? ఇక ఏం పర్లేదు వండండి, కోడిని తెచ్చి అట్నే వండుతారు. వాక్యం కూడా అంతే. లేఖనాన్ని ఈ వచనంలో ఏముంది, మొదటి వచనంలో ఏముంది, రెండో వచనంలో ఏముంది, అంతేగాని చదవచ్చని బరాబర చదువుకుంటూ పోయినా ఉపయోగం లేదు. చదివి జాగ్రత్తగా నిదానంగా అందులో ఏముంది, ఎవరికి రాశారు, ఎందుకు రాశారు. ప్రియుడైన గాయు. మూడవది ప్రియమైన వాడు గాయు. ప్రియుడు అంటే
బిలవ్.
ప్రియుడు అంటే ఏంది అర్థం? ప్రియుడా, ప్రియురాలా? ఇప్పుడు చెప్పండి, ప్రియుడంటే చెప్పండి. ప్రియుడంటే ఇష్టమైన వాడు, దేవునికి ఇష్టమైన గాయు. పెద్ద అయిన యోహాను కూడా ఇష్టంగా ఉన్నాడు ఆయన. సంఘంలో ఇవాళ మనం కూడా ఇష్టంగా ఉండాలి. ఏం చేసినా ఇష్టంగా చేయాలా, ఇష్టంగా చెప్పాలా, ఇష్టంగా చేయాలా, కష్టంగా చేయకూడదు.
మా సంఘంలో ఒక అమ్మాయి ఉంది, ఏందన్నా పొద్దు గూగుల్ నేను మందిరం ఊడ్చి అంతా చేస్తే ఏందంటే ఎవరి కోసం చేసి నా ఇల్లు ఊడ్చావా, నాకు చేసావమ్మంటే కాదులే దేవునికేలే. మరి దేవునికి చేసి పొద్దు గూగులు చేశానంటున్నావు అంటే నువ్వు ఇష్టంగా చేయడంలా, కష్టంగా చేస్తున్నావు. కొంతమంది పని చేసేటప్పుడు నేను ఒక్కడనేనా, నేను ఒక్కడనేనా చేయాలా, ఇంకెవరు చేయలే, నేను ఒక్కడనేనా, కష్టంగా ఉంది, బరువుగా ఉంది, భారంగా, మధ్యలో నేను వెళ్ళిపోతా. ఎంత పని చేసినా మనం ఇష్టంగా. అప్పుడప్పుడు వివాహాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు అడుగుతారు, అబ్బాయి ఈ అమ్మాయి అంటే ఇష్టమే నీకు? ఆ ఇష్టమేనండి. ఈ అమ్మాయి నీకు ఇష్టమేనా? ఆ ఇష్టమేనండి. కరెక్ట్గా చెప్పండి. ఆ.